Hi everyone, welcome to Vedhaan TV. నేను మీ సౌమ్య. RJ Shekhar Basha గారితో ఇంటర్వ్యూ అయినప్పుడు కొన్ని ఫొటోస్, వాయిస్ రికార్డ్స్ రివీల్ చేయడం జరిగింది. సో వాటిపైన మస్తాన్ సాయి తను కానే కాదు అని లావణ్య గారు అంటున్నారు. లేదు మస్తాన్ సాయి అని చెప్పేసి తను మాట్లాడుతున్నారు. అసలు ఏది అనే ఒక క్లారిటీ కోసం మాత్రమే ఈ రోజు నేను వచ్చానమాట. అసలు మాట్లాడదాం. హలో అండి.
హలో అండి.
యాక్చువల్లీ మీరు గోవాలో దిగిన కొన్ని పిక్స్ ఉన్నాయి ఒక అతనితోని. అతను ఎవరు అసలు?
అతను నాకు గోవాలోనే పరిచయం అయ్యాడండి. నేను హీలింగ్ అంటే నేను అప్పటికే కొంచెం ట్రామటైజ్ అయ్యి ఉన్నాను. ట్రామటైజ్ హీలింగ్ సెషన్స్లో నాకు అతను పరిచయం అయ్యాడు. దానికి రాజ్ తరుణ్ కూడా అప్పుడు అదే టైంలో ఉన్నాడు. రాజ్ తరుణ్ కూడా అతను కలవడం జరిగింది.
ఆ రోజు రాజ్ తరుణ్ మీతో ఉన్నాడు.
ఉన్నాడు.
Okay
అంటే దాని తర్వాత మా హీలింగ్ సెషన్స్ అయిపోయినాక వాటర్ థెరపీ ఉన్నాయి, బాడీ ఎనర్జీ హీలింగ్స్ అంటారు వాటిని. వాటర్ హీలింగ్ అయింది. ఎనర్జీ హీలింగ్ అయిన తర్వాత మేము మళ్ళీ ఒక 2 days song shoot కూడా చేసాం. మేము ఏవైతే సన్సెట్ సేమ్ డ్రెస్లో ఉన్నాయి ఫొటోస్ చూస్తున్నారో అవి సాంగ్ షూట్ కోసం తీసుకున్న విజువల్స్ అండి. షూట్ కోసం especially షూట్ కోసం తీసుకున్నవి.
okay okay okay. So shoot కోసం తీసుకున్నారు అవి. ఆ టైంలో రాజ్ తరుణ్ మీతో ఉన్నాడు.
రాజ్ తరుణ్ కూడా ఉన్నాడు.
ఓకే. ఇంకోటి ఏంటి అంటే ఇవన్నీ బయటకు వస్తున్న కొద్దీ నన్ను లావణ్య మోసం చేసింది, నన్ను లావణ్య మోసం చేసిందని చాలా మంది మీ పైన నెగిటివ్ గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి, ఎన్ని ఎఫ్ఐఆర్స్ ఉన్నాయో తనకి మీకు తెలీదు అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చింది మాతో.
ఎఫ్ఐఆర్ కాపీనా లేకపోతే ఎఫ్ఐఆర్స్ అండి? ఎఫ్ఐఆర్సే కదా.
FIR FIR FIR.
నాకు కూడా దాని మీద నవ్వొచ్చింది. మొన్న అతను మాట్లాడుతూ పాపం పదం పలకట్లేదు అనుకుంటా, శేఖర్ బాషా స్కూల్కి వెళ్ళలేదేమో మరి, అంత బిగ్ ఎఫ్ఎంలో ఆర్జే అయి ఉండి పదాలు కూడా పలకట్లేదు అతనికి. దాని మీద కూడా కౌంటర్ ఇద్దాం అనుకున్నాను నేను. నాకు ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి అని అంటే అబ్బాయిలను రమ్మనండి, నేను అమ్మాయిలతో అయితే నేను స్ట్రైట్ అండి, అమ్మాయిలతో అయితే నేను లేను. అండ్ ఇప్పుడు ప్రీతి మాట్లాడుతున్నవి ఏవైతే ఉన్నాయో మరి 1.5 year నేను ఆమెని చేతులు కాళ్ళు కట్టేసి నోట్లో అంటే డ్రగ్ పెట్టేస్తే ఆమె థమ్స్అప్ పోస్తాను అని ఏదో అని అంటుంది. అవన్నీ చాలా అబద్ధం. ఏ అమ్మాయికైనా సరే ఒకటి ఇప్పుడు జరిగితే, అన్యాయం అన్న జరిగితే పోరాడుతుంది. తను ఆ రోజు ఎందుకు పోరాడలేదు, ఈ రోజు ఎందుకు పోరాడుతుంది? అండ్ 3 days ఎగో ఆ పిల్ల 4 days ఎగో నాకు ఫోన్ చేసి, అక్క ఇలా ఫలానా శేఖర్ బాషా అని అతను నాకు ఇన్స్టాగ్రామ్లో టెక్స్ట్ చేస్తున్నాడు, ఉదయ్కి టెక్స్ట్ చేస్తున్నాడు అని చెప్పిన అమ్మాయి 4 daysలో శేఖర్ బాషా వైపు టర్న్ అయ్యి ఎందుకు మాట్లాడారు? ఎంత తీసుకున్నారు డబ్బులు? మరి నేను నాతో మాట్లాడిన ఆడియో రికార్డింగ్ నేను సబ్మిట్ చేశాను అందరికీ, ఏమైనా ఇచ్చాను.
అవును.
మరి ఇచ్చినప్పుడు నాతో ఎందుకు అలా మాట్లాడింది, ఇప్పుడు ఎలా మాట్లాడింది? అండ్ అదే ప్రీతి నాకు మస్తానికి జరుగుతున్న మెయిన్ దాంట్లోని ఈ కథ అంతా వేరేలాగా డైవర్ట్ అవుతుంది, ఇది వేరే స్టోరీ అని కూడా నేను చెప్పడం జరిగింది. అదే ప్రీతి ఉదయ్ 18th October 2022 that's first time ఈ మస్తాన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అండి.
ఓకే.
వాళ్ళ రూమ్లో సీసీ కెమెరా పనిచేస్తుంది పనిచేయట్లేదు నా దగ్గర వాళ్ళిద్దరు టెస్ట్. అలాగే నన్ను మైండ్ గేమ్స్ ఆడారు.
అసలు ఈ ప్రీతి ఎందుకు ఇన్వాల్వ్ అయింది?
మరి అప్పుడు
ప్రీతితో తనకు సంబంధం ఏంది?
మస్తాన్ దాంట్లో అప్పుడు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? మరి డబ్బుల కోసం ఇన్వాల్వ్ అయ్యారా, వాళ్ళ సర్వైవల్ కోసం ఇన్వాల్వ్ అయ్యారో నాకు అప్పుడు తెలీదు. ఈ 1.5 year నన్ను వాళ్ళు ఏదైతే చేశారో, నేను ఎంతైతే సఫర్ అయ్యానో ఇప్పుడు మీడియా ముందుకు బయటకు వస్తుంది. వీళ్ళు ఎండ్ ఆఫ్ the day వీళ్ళు కూడా చెప్పు దెబ్బలు కొట్టించుకునే వెళ్తారు, అది కన్ఫర్మ్ అని నేను చెప్తాను.
ఓకే, సో మీరు మస్తాన్ సాయి పైన ఒకటి ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి బయటకు వచ్చింది.
అవును
అది నాది, అసలు నాకు సంబంధమే లేదు దాంతో.
అవును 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 అవును.
రాస్తారని చూసుకున్నాడని మీరు నాతో చెప్పారు ఇంతకుముందు ఒక బయట మనం తీసుకున్నప్పుడు. కానీ అందులో మీ సిగ్నేచర్ ఉంది. మరి మీ సిగ్నేచర్ ఎలా ఉంది మీకు సంబంధం లేనప్పుడు?
ఇప్పుడు ఫస్ట్ ఏమంటాడు, శేఖర్ బాషా తీసుకొని వచ్చి ఆమె సవస్త హస్తాలతో రాసింది అంటారు. అది నా హ్యాండ్ రైటింగ్ కాదు, మీరు క్రాస్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు, అది నా హ్యాండ్ రైటింగ్ కాదు, నాది కాదు.
ఓకే, మీది కాదు.
అండ్ లాస్ట్లో చేసిన సిగ్నేచర్ అప్పటికి మిడ్ నైట్ ఎప్పుడో 1:32 అయిందండి. నేను ఏం రాశారో కూడా చదవకుండా లావణ్య అని రాసేసి వెళ్ళిపోయాను. మీ మధ్యాహ్నం నుంచి కేసు అవుతున్నది మిడ్ నైట్ 1:32 వరకు అయింది. ఏం రాశారో అన్నది కూడా నేను చూడలేదు, అండ్ అది నా హ్యాండ్ రైటింగ్ కాదు.
ఓకే, ఇంకొక లెటర్ లో అన్విక అని మీ నేమ్ ఉంది. అసలు మీ నేమ్ లావణ్యనా అన్వికనా?
అవును, అన్విక అండి నా పేరు. షార్ట్ ఫిలిమ్స్ అంటే నేను యాక్టింగ్ చేస్తున్నప్పుడు ఒరిజినల్గా నా పేరు లావణ్యనే.
ఓకే
నేను మీకు ఇంకోటి చూపిస్తాను. నేను షార్ట్ ఫిలిం చేశాను ఏదో మాయలా అని.
ఓకే,
ఇందులో 2 మిలియన్ వ్యూవర్షిప్ కూడా ఉంది.
అవును, 9 years ago.
నా యాక్టింగ్లో నా స్క్రీన్ నేమ్ అన్విక ఉండింది. మరి ఈ షార్ట్ ఫిలిం చేస్తున్నప్పుడు కూడా రాజ్ తరుణ్ నన్ను కెరియర్లో నువ్వు ఆన్ స్క్రీన్ ఉండొద్దు, నాకు జెలస్ ఫీలింగ్స్ వస్తాయి అని ఆపిన మనిషి. తన కోసం నేను నా కెరియర్ కూడా వదిలేసుకున్నాను.
Okay,
అప్పుడులో 20 lakhs views ఒక షార్ట్ ఫిలింకి ఉందంటే మంచి ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ అనే చెప్పొచ్చు. బట్ నేను నా కెరియర్ ఆపేసుకున్నాను. అలాగే కంటిన్యూ చేస్తున్నా నాకు దారి ఉండేది, నా కెరియర్ ఆపేశాడు. మరి ఈ రోజున వదిలేశాడు నన్ను. వదిలేశాడని బయటకు వచ్చాను. బయటకు వచ్చిన నన్ను ఎన్ని విధాలుగా డైవర్ట్ చేయాలి, ఎన్ని విధాలుగా తప్పుడుది అని చూపించాలో అన్ని విధాలుగా చూపిస్తున్నాడు శేఖర్ బాషా. మరి శేఖర్ బాషా గురించి మాట్లాడాలంటే మరి ఆయన పైన జరిగిన ఎఫ్ఐఆర్ కాపీ ఉంది. మరి ఎఫ్ఐఆర్ కాపీ గురించి అతను ఏం చెప్తాడు?
అసలు ఏంటి ఎఫ్ఐఆర్ లో ఏముంది?
ఎఫ్ఐఆర్ కాపీలో అతను బ్రోతల్ హౌస్ నడిపిస్తున్నాడు అని ఉందండి. మరి అతను Panjagutta officers colony Reliance Mart opposite లో సెకండ్ ఫ్లోర్ లో అక్కడ తను 6 months వరకు ఎంతో ఉండి ఖాళీ చేశాడు. అక్కడ అమ్మాయిలతో అబ్బాయి ఏం చేపిస్తున్నాడు? నన్ను డ్రగ్స్ అని మాట్లాడుతున్నాడు, నా రిలేషన్షిప్స్ అని మాట్లాడుతున్నాడు. అతను శేఖర్ బాషా అని అతను ఏం చేపిస్తున్నాడు? అతని పైన కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. మేము కూడా ఇంకా కంప్లైంట్స్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
సో ఈ లొకేషన్ లో
ఈ లొకేషన్ లో వాళ్ళు అమ్మాయిలను తీసుకొచ్చి అతను కానీ అతని ఫ్రెండ్స్ కానీ బ్రోతల్ హౌస్ నడిపిస్తున్నారు.
బ్రోతల్ హౌస్.
మరి కృష్ణ అని ఎవరో ఉన్నారు, అతను ఎవరు? అండ్ సోమ్య అనే అమ్మాయి ఎవరు? విరించి హాస్పిటల్లో పనిచేస్తుంది అంట అమ్మాయి. అమ్మాయికి పెళ్ళయింది. హస్బెండ్ బయట ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని ఇటు తీసుకొచ్చి అమ్మాయితో శేఖర్ బాషా చేపిస్తుంది ఏంటి? శేఖర్ బాషా చేపించడంతో పాటు శేఖర్ బాషా కూడా ఫిజికల్ రిలేషన్షిప్ ఉంది ఆ అమ్మాయితో అని నేను అంటున్నాను. రమ్మని టెస్ట్కి రమ్మనండి, వాళ్ళిద్దరికి సెక్షువల్ రిలేషన్షిప్ లేదు అని ప్రూవ్ చేయమనండి, నేను మాట్లాడతాను. యా,
సో తనేమంటున్నాడంటే ఇప్పుడు ఆమె చెప్తుంది, ఆమె అన్ని అబద్ధాలు చెప్తుంది, ఆమె ఒక్కటి కూడా నిజం చెప్పదు. మీరు అలాంటప్పుడు తను చెప్పిన దాన్ని పట్టుకొని సాక్ష్యాలు లేకుండా నన్ను ఏ క్వశ్చన్ అడిగినా it's not fair అంటున్నా డైరెక్ట్.
వాడెవడండి పత్తి గింజగాడు పత్తి మాటలు మాట్లాడడానికి? వాడు నిజాలు మాట్లాడుతున్నాడా? వాడు నా లైఫ్లో లేనే లేడు, మా లైఫ్లో లేడు వాడు. పెయిడ్ ఆర్టిస్ట్ గాడు, డబ్బులు తీసుకొని మాట్లాడేవాడు. వాడు ఎలా మాట్లాడుతున్నాడు? నేను డబ్బులు తీసుకొని మాట్లాడట్లేదు, నాకు ఎవరూ పే చేయట్లేదు. శేఖర్ బాషా విక్టిమ్స్ అందరూ బయటకు వస్తున్నారు, వాడి మాఫియా బయటకు వస్తుంది, వాడి బ్రోతల్ హౌస్ బయటకు వస్తుంది.
మరి ఇప్పుడు వాడు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నాడు? భార్గవి అనే అమ్మాయి బయటికి రావాలి. భార్గవి దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు? మైక్ కెమెరా భార్గవి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. భార్గవి వాళ్ళ రూమ్మేట్ ని చంపేసింది దీపాని.
ఈ క్వశ్చన్ నేను అడిగాను,
దీపాని అమ్మాయి చనిపోవడం వల్ల అని చంపేశారు దీపాని. భార్గవి శేఖర్ బాషా కలిసి చంపేశారు.
ఎక్కడైనా ఉందా నేను చంపేసా అని చెప్పింది అని అడుగుతున్నాను.
వాళ్ళిద్దరు మాట్లాడిన దగ్గర రికార్డింగ్ లో భార్గవి వల్ల చనిపోయింది అనేది వాళ్ళు ఒప్పుకుంటారు అందులో రికార్డింగ్ లో. మీరు సరిగ్గా వినండి. వాళ్ళ అన్న పాపం చాలా బాధలో మాట్లాడుతున్నాడు. అండ్ అది 10 ఏళ్ల క్రితం ఎప్పుడో జరిగిన ఇష్యూ అది.
అవును.
అండ్ వాళ్ళ వల్లే చనిపోయింది. ఆ టార్చర్ పెట్టుకోలే. ఇప్పుడు దీపాని అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు వీడు. ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయితో సంసారం చేయాలి. దాని పక్కన ఉన్న భార్గవి మరి అది వీడిని గోకిందో మరి వాడు దీన్ని గోకాడో కానీ వాళ్ళిద్దరికి అఫేర్ ఉంది. అఫేర్ తెలిసిన మరి దీప తట్టుకోలేక సూసైడ్ చేసుకుని చనిపోయింది. సూసైడ్ చేసుకుని చనిపోయాక మరి వీళ్ళిద్దరు ఓన్లీ ఫ్రెండ్స్ అన్న పీపుల్ ఎందుకు పెళ్లి చేసుకోవాలి అంటే మరి అమ్మాయి చనిపోవడం కారణం వీళ్ళే కదా. యా,
అయితే అక్కడ నేను రివీల్ చేయలేదు కదా, అసలు ఏమైందో కూడా నాకే క్లారిటీ లేదు అని మాట్లాడుతున్నాడు తను.
అంటే అప్పటికే పోలీసులు ఆ అబ్బాయి చిన్న పిల్లోడు అంటండి. ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో చిన్న పిల్లోడు అప్పటికే.
ఓకే.
ఆ పిల్లోడిని ఎక్కడో హాస్టల్లో ఉంటే వాళ్ళ హాస్టల్ నుంచి అబ్బాయి తీసుకొచ్చి శేఖర్ బాషా మీ అక్క రమ్మంటుంది హెల్త్ బాగాలేదని డోర్ దగ్గర వదిలేసి వెళ్ళిపోయాడంట. ఆ అబ్బాయికి ఏం తెలుసు? అండ్ అమ్మాయి మీ అక్క ఎందుకు చనిపోయింది అన్న దగ్గర వెంట వెంటనే అన్ని ప్రొసీజర్స్ అన్ని ఫాస్ట్గా చేయించారంట. మరి అబ్బాయికి అంత వయసు ఉంటే, ఇప్పుడున్నంత వయసు నాలెడ్జ్ ఉంటే ఖచ్చితంగా అడిగేవాడేమో.
రాజ్ తరుణ్ గారితో మీ బాండింగ్ 11 years కదండి?
15 years అండి, 11 years together.
15 years, 11 years కలిసి ఉన్నారు.
అవును, 15 years.
టోటల్గా అయితే 15 years రిలేషన్ ఉంది.
అవును అవును.
సో ఈ 15 years రిలేషన్లో తనని మీరు పడుకోనియకుండా తనని మీ కంట్రోల్లో మీ గ్రిప్లో పెట్టుకున్నారు అని అంటున్నారు.
ఎవరంటున్నారు? రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ అంటున్నారా, శేఖర్ బాషా అంటున్నాడా?
అటు వాళ్ళు అంటున్నారు, ఇటు శేఖర్ బాషా కూడా ఎంతవరకు కరెక్ట్ గ్రిప్లో పెట్టుకోవడం ఒక మొగోన్ని అని అంటున్నారు డైరెక్ట్.
ఓకే ఓకే ఓకే. గ్రిప్లో పెట్టుకున్న అన్న ఆ శేఖర్ బాషాకి నేను చెప్పు తీసుకొని కొట్టాలి ఇంకా రెండోసారి. ఏ భార్య భర్తల్లో అయినా రెండు ఉంటాయి. మీరు రాజ్ తరుణ్ వాళ్ళ ఫాదర్ ఇంటర్వ్యూ మనంలో ఎక్కడో చూసినట్టయితే ఆయన చెప్తూ ఉంటాడు, మేము రాత్రిళ్ళు పడుకోము అంటాడు. ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ రాత్రి పండుకుంటే పొద్దున లేచిన తర్వాత ఫేస్ ఫ్రెష్గా ఉంటుంది.
అవును.
అతను హీరో. వీళ్ళ తల్లిదండ్రులు బాటిల్ ఎత్తితే దింపడు వాళ్ళ డాడీ. మరి అతనితో పాటు రాజ్ తరుణ్ కూర్చోవాలి అంటే పొద్దున్న లేసాక షూటింగ్ వెళ్ళకూడదా? ఒక రోజు కూర్చుంటారు, 2 రోజులు కూర్చుంటారు. రోజు వీళ్ళతో పాటు కూర్చొని తాగాలి, రోజు వీళ్ళతో పాటు కూర్చొని టైం స్పెండ్ చేయాలి అంటే పొద్దున ఫేస్ పాడవుతుంది. అంత కొట్లాడి నేను అంత స్ట్రిక్ట్గా పెడతానే రాజ్ తరుణ్ హిట్స్ వచ్చిన డేస్ అవి.
ఓకే.
యా, ఇంకా అంతకుమించి నేనేం చెప్పలేను. ఇంకా ఏ భార్య భర్తల్లో అయినా సరే, ఏ కపుల్లో అయినా సరే ఉంటాయి. నేను వచ్చి పడుకోమంటాను, పడుకునేవాడిని లేపడం కాదు. చాలా అయిపోయింది, 11 అయిందా, 11:30 మాక్సిమం వచ్చి పడుకో. బేసిక్ ఒక 6.5 గంటలు నిద్ర ఉంటే పొద్దున్న లేచి ఫ్రెష్గా వెళ్తాడు. అది మరి భార్యగా నేను చేసిన తప్పే అన్నదైతే మరి ఇంకా రాజ్ తరుణ్ తండ్రికి జోహార్లు.
ఓకే. మీరు తాగి పదే పదే 100కి కాల్ చేసేవారట కదా?
పదే పదే ఏం 100కి చేయలేదండి. ఆ రోజు నాకు దెబ్బ తగిలింది మా ఇద్దరు కొట్లాటలో.
నేను రక్తంతోనే ఉన్నాను. నేను ఫస్ట్ సాయికి, మస్తాన్ సాయికి అండ్ చింటూకి ఫోన్ చేస్తున్నాను రండి అని, వాళ్ళు లేరు అని నేను 100కి ఫోన్ చేశాను. నేను హాస్పిటల్కి కూడా వెళ్ళాలి కదా, అండ్ రాస్తాను హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు. నేను వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చాను నా దెబ్బకి.
ఓకే.
యా,
అండ్ రాజ్ తరుణ్ గారు మాల్వి మల్హోత్రాతో కానీ అండ్ ఇటు చూసుకుంటే హర్యానా గారితో కానీ ఉన్నారని మీరు చెప్తూ వచ్చారు.
అవును,
నిజంగా ఇలాంటి రిలేషన్స్ మీకు ఎప్పుడైతే తెలిసినాయో అప్పటి నుంచే మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోకుండా ఈ మధ్య కాలంలో వీళ్ళ పేర్లు బయటకు తీసుకురావడానికి గల కారణం ఏంటి?
అప్పటి నుంచి అడిగాను, యాక్షన్ తీసుకున్నాను కాబట్టి రాస్తారు నన్ను వదిలేద్దాం అనుకున్నాడండి. ఇప్పుడు నేను చూసి చూడనట్టుగా వదిలేసి, లేకపోతే పర్లేదులే నాకు కావాల్సిన నాకు వస్తున్నాయి కదా అని స్వార్థంగా నేను తీసుకుని ఉంటే రాస్తారు ఉండేవాడు. నేను వద్దు అని స్టాండ్ తీసుకున్నాను, వద్దు అని నేను ఫైట్ చేశానండి. రాస్తానికి స్టాండ్ తీసుకోలేదు. మీరు హర్యానాని అడగండి, రిధిని అడగండి, వాళ్ళిద్దరికి ఫోన్లు చేసి చెప్పడం జరిగినాయి, కొట్లాట్లు అయినా జరిగినాయి. అప్పుడు బయటికి రాలేదంటే మీడియా ముందుకు రాలేదంతే.
ఓకే.
మీరు హర్యానా కాల్ చేయండి, హర్యానా బయటికి రావాలి, she's a woman, she's a fighter. ఆమెకు కూడా అన్యాయం జరిగింది, ఆమె కూడా బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను. ఆమెకు జరిగిన అన్యాయం కూడా బయటకు వస్తుంది ఖచ్చితంగా.
ఓకే. మీరు స్టార్టింగ్ లో మీడియా ముందుకు వచ్చినప్పుడు అందరూ మీ పైన జాలి చూపించేవారు, నిజమే కావచ్చు, రాజ్ తరుణ్ తప్పు కావచ్చు అని అనుకున్న వాళ్ళు ఈ రోజు టోటల్ గా మీకు అగెనెస్ట్ అయిపోయారు.
మరి శేఖర్ బాషా అనేవాడు మేమిద్దరం పర్సనల్గా మాట్లాడుకున్న ఒక ఆడియో రికార్డింగ్, పోనీ ఎందుకు అలా మాట్లాడింది అని కూడా ఎవరు క్వశ్చన్ చేయకుండా, నేను తిట్టిన బూతులు నేను తిట్టానండి, నన్ను అంటే నేను తిట్టాను, నన్ను అనకుండా నేను అతను తిట్టలేదు. నన్ను చాలా మాట్లాడినాడు. ఆ 3 days నన్ను హ్యూమిలేట్ చేసుకుంటూ పాట పాడాడు. అదే రికార్డింగ్ మీరు విన్నట్టయితే పాట ఎలా పాడతాడు, పాట ఎలా పాడతాడు అని క్వశ్చన్ చేస్తున్నాను కదండి. నా మీద పాట పాడుతున్నాడు ఒక నలుగురు మగాళ్ళ ముందు. ఆ పాట పాడిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టుకున్న గొడవ అది.
ఓకే.
దాన్ని రాస్తారని ఫోన్ జేబులో పెట్టుకొని రికార్డ్ చేసి దాన్ని శేఖర్ బాషాకి ఇప్పుడు ఇచ్చి, అది జరిగి కూడా సెప్టెంబర్ లాస్ట్ ఇయర్, ఇప్పుడుది కాదు. ఆ రికార్డింగ్ని శేఖర్ బాషాకి ఇప్పుడు ఇచ్చి, శేఖర్ బాషా అదే పనిగా ప్రతి స్టూడియోకి వెళ్ళి విత్ బీప్స్ వినిపించి, వితౌట్ బీప్స్ వినిపించి జనాల ఆడియన్స్ 15 రోజులు అందరి మైండ్లోకి ఎక్కిస్తే ఏ రకంగా పాజిటివ్గా ఉంటుంది? శేఖర్ భాష కావాలని తప్పు లేదంటే మా ఇద్దరిది ఉందండి, ఈక్వల్గా ఉంది.
ఇప్పుడు అవన్నీ కావాలని వినిపించారు, అందులో మీ తప్పు లేదు.
నేను రాస్తారని ఇప్పుడు దాకా పబ్లిక్గా ఎప్పుడు వచ్చి తిట్టలేదు, ఏది ఇది చేయలేదు. శేఖర్ బాషా అది నన్ను నా రికార్డింగ్ తీసుకెళ్ళి పదే పదే ఛానల్లో వినిపించడానికి కారణం నన్ను బ్యాడ్గా పోర్ట్రే చేయడమే. ఈ 15 రోజులు, ఒక 20 రోజులు బ్యాడ్గా పోర్ట్రే చేసేస్తే ఫైనల్గా hero raj tarun అనేవాడు బయటకు వచ్చి నాదేం తప్పులేదు అన్నట్టుగా పోర్ట్రే చేసుకొని చూపించుకోవడం అన్నదే వాళ్ళ ఉద్దేశం. బట్ అది ఎప్పటికీ జరగదు. నన్ను ఆ ముందు ఏం పాటలు పాడాడు అన్నది నిజం. ఆ పాటలు పాడినందుకే నాకు నేను రియాక్ట్ అయ్యాను. నన్ను లంజా అని అన్నాడు, ఆ మాటకే నేను వాడిని లంజా కొడుకు అన్నాను. కానీ వాళ్ళ మమ్మీని ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు. అండ్ దానికి నేను మీడియా పరంగా సారీ కూడా చెప్పాను, ఆవిడ పాదాలు పట్టుకొని సారీ చెప్తున్నానని కూడా చెప్పాను. మరి అది చెప్పిన ఇతను ఆపేయాలి, ఆపలేదు. ఎందుకంటే అతని ఇంటెన్షన్ నాతో సారీ చెప్పించడం కాదు, నన్ను బ్యాడ్ చేయడం.
ఓకే.
అది కొంచెం అది అర్థం అవ్వాలి, అర్థం అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే. సరే, కొద్దిసేపు RJ Shekhar Pasha గారిని పక్కన పెడదాం, ఆయన పర్సనల్ లైఫ్ ని పక్కన పెడదాం.
ఆర్జే శేఖర్, అవును అవును
సో మీ మీద తను కొన్ని ప్రూఫ్స్ చూపించిండు.
అవును,
మీరు వెళ్ళి ఒక అతను ఒళ్ళో కూర్చున్నారు.
ఒళ్ళో కూర్చున్నానని.
కూర్చున్నప్పుడు అసలు దాన్ని ఏ విధంగా తీసుకోమంటారు? మన ఇండియన్ కల్చర్లో నార్మల్గా అట్లా కూర్చుంటే తను చెప్పిందే ఓకే అని అంటారు అందరూ.
అవునండి. ఇప్పుడు మీరు ఒక ఆటోలో వెళ్తున్నారు, కారులో వెళ్తున్నారు, ఒక నలుగురు మనుషులు ఉన్నారు, మీ ఫ్రెండ్ మీద కానీ, మీ అన్న మీద కానీ, మీ చెల్లి మీద కానీ, మీ అమ్మ మీద కానీ కూర్చోరా?
కూర్చుంటాం, ఎందుకంటే అన్న కాబట్టి, లేదా మమ్మీ కాబట్టి.
ఎగ్జాక్ట్లీ. నాకు అతన్ని మీరు అన్న అని అనుకోండి, తమ్ముడు అనుకోండి, ఫ్రెండ్ అని అనుకోండి, కానీ రిలేషన్షిప్ అయితే కాదు. అతనికి పెళ్ళయిందండి, అతను మా సీనియర్, వాళ్ళ వైఫ్ కూడా మా సీనియరే, ఆమె ఎయిర్ హోస్టెస్. అతను మస్తాన్ కాదు, మోర్ ఓవర్ అతను మస్తాన్ అని ఫోటోలు సర్క్యులేట్ చేస్తున్నారు.
ఓకే.
అతను కూడా డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తున్నాడు.
ఓకే.
అండ్ మేమందరం అక్కడ సెలూన్లో ఉన్నామండి. మేము ఒక 6-7 మెంబర్స్ సెలూన్కి వెళ్ళాం. ఆ చిన్న సెలూన్, కూర్చోడానికి 3 సీట్సే ఉన్నాయి. చాలాసేపు నుంచున్నాక అండ్ నేను హెయిర్ కలర్ వేయించుకున్నాను. మీరు చూసుంటే కూడా హెయిర్ కలర్ అంతా హెయిర్ సెట్టింగ్ ఉంటుంది. హెయిర్ సెట్టింగ్ చేయించుకుంటున్నాము. అతను నన్ను ఒక చిన్నపిల్లలాగే ట్రీట్ చేస్తాడు. నేను అక్కడ ఇలా పెట్టుకొని కూడా వీడియో తీస్తున్నాను.
ఇలా పెట్టుకున్నారు, ఎందుకు అట్లా పెట్టుకున్నారు అనేది.
అది సిగ్గు, అంటే వీడియో తీస్తున్నాడు, అది నేను సిగ్గుపడుతున్నాను, నా హెయిర్ కలర్ చూపించు, దికా తెరా హెయిర్ కలర్ దికా అని. ఇప్పుడు ఒక పెద్ద అతను ఒక చిన్నపిల్లని ఎట్లయితే అంటాడో, మరి మీరు అలా తీసుకోవచ్చు కదా, ఎందుకు ఓన్లీ సెక్షువల్ పరంగానే తీసుకుంటున్నాడు? అక్కడ ఏం పోనీ ఏమైనా సెక్షువల్ టాక్ జరిగిందా, లేకపోతే ఏమైనా సెక్షువల్గా ఏమైనా డిస్కషన్ ఉందా, ఏముందని మీరు మాట్లాడుతున్నారు? అండ్ అవన్నీ నా ఫొటోసే అండి. మేము ఇన్స్టాలో అండ్ స్నాప్లో స్టోరీస్ పెట్టుకున్న ఫొటోసే. దాన్ని మేము పబ్లిక్గానే స్టోరీ పెట్టుకున్నాము, పెట్టుకున్న దాన్ని మీరు బయటకు తీసుకొచ్చి మాట్లాడుతున్నారు అంటే ఇంకా నేనేం చేయాలి?
ఓకే. అందరి ముందు తనని చెప్పుతో కొట్టడం ఎంతవరకు కరెక్ట్?
నేను చెప్పి ఇసిరానండి అతని మీద ఖచ్చితంగా. ఎందుకంటే అతను డ్రగ్ మొన్నటిదాకా నేను తీసుకుంటున్నాను అంటున్నాడు, నేను అమ్ముతున్నాను అంటున్నాడు, డ్రగ్ తీసుకుని రాజుని కొడతానంటాడు, రాజుని టార్చర్ పెడతానంటాడు. ఇప్పుడు ఇంకొక 21 ఏళ్ళ పిల్లకి నేను డ్రగ్స్ ఇచ్చానని మాట్లాడుతున్నాడు. అది నేను అసలు తీసుకోలేను, అది జరగలేదు.
మీరు డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తూ అందరినీ sexual abuse.
అవును, వీళ్ళ బ్రోతల్ హౌజుల్లో ఉంటాయండి, 100 kgs of cocaine ఉంటుంది. వీళ్ళ బ్రోతల్ హౌస్కి వెళ్ళండి, ఇంకా అంతకుమించి నేనేం చెప్పలేను. ఆ Export import అన్నది చాలా పెద్ద మాట.
Okay.
అగైన్ ఇవన్నీ నాకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. నేను చేశానా చేయలేదా అన్నది మీరు దయచేసి నన్ను అరెస్ట్ చేసిన నార్సింగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆమె చేసిందని మాకు ఎవిడెన్స్ ఇవ్వండి అని అడగండి. ఎవిడెన్స్ పట్టుకొని ఇదిగో లావణ్య మేము నీ గురించి నువ్వు అమ్ముతున్నావని ఎవిడెన్స్ తీసుకొచ్చామని మాట్లాడండి. Thank you so much.
Okay, last and final ఒక క్వశ్చన్ అండి.
Yeah yeah
సో మీరు ఇప్పుడు ఇన్ని చేస్తున్నారు కదా, ఎందుకు మీరు తన పర్సనల్ లైఫ్ లోకి ఇన్వాల్వ్ అవుతున్నారు? మీరు తను ఇప్పుడు శేఖర్ బాషా గారి పర్సనల్ లైఫ్ ని మీరు ఎందుకు దవ్వుతున్నారు?
ఎవరి పర్సనల్ లైఫ్లోకి? డే 1 నుంచి అతను నా పర్సనల్ లైఫ్లోకి, నేను మీడియా ముందుకు వచ్చాను, గొడవ పడ్డానికి వచ్చాను అని అంటే పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతుంది అతను.
అతను
అతను అయిన తర్వాత 10 రోజుల తర్వాత నాకు కాల్స్ వస్తున్నాయి.
ఓకే.
నేను ఏ ఒక్క కాల్ ఫోన్ చేసి నేను అడగలేదు. అతను చేస్తున్నాడు అన్ని అలిగేషన్స్ కూడా అతనివి.
ఓకే.
అతను నన్ను బ్యాడ్గా పోర్ట్రే చేయాలనుకుంటున్నాడు, కానీ ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది. నేను శేఖర్ బాషా గారు అతని పేరు కూడా నాకు మాట్లాడడం ఇష్టం లేదు. వీళ్ళు అనవసరంగా వచ్చి హైలైట్ అవుతున్న క్యారెక్టర్స్, వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు అంతే అని చెప్తాను.
ఓకే అండి, ఇప్పుడు మేము ఎవరిని ఎంకరేజ్ చేయట్లేము. రాజ్ తరుణ్ గారి మేలు కోరుకున్న మీరు, రాజ్ తరుణ్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకున్న మీరు, తన మూవీ ఫ్లాప్ అవ్వాలి, హిట్ అవ్వద్దు అని ఎందుకు కోరుకున్నారు?
అవును, నా ఉసురండి అది, నా పెయిన్, అది నా ఉసురు.
ప్రేమిస్తే
లే లేదు లేదు. మరి అతను నన్ను ప్రేమించలేదా 10 సంవత్సరాలు? నా బాగా కోరుకుంటున్నాడా ఇప్పుడు?
తను ప్రేమించట్లేదు అందుకే మిమ్మల్ని వదిలేశాడని మీరు చెప్పారు. మరి మీరు ప్రేమిస్తున్నారు కదా, మీరు ఎందుకు
అవును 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 అవును, ఇప్పుడు ప్రేమించట్లేదు కదా. raj tarun వద్దు అని 3 days నాకు వద్దు, అతను వచ్చిన కాళ్ళు పట్టుకున్నా నాకు వద్దు.
ఇప్పుడు వద్దు ఇంకా మీకు రాస్తారు. ఓకే, సో చూసారు కదండి, అసలు ఆ వాయిస్ రికార్డ్ నేను ఎవరితోనైతే మాట్లాడినానో అది అసలు నేను మాట్లాడిన అతను మస్తాన్ సాయే, కానీ ఆ ఫోటోలో డిస్ప్లే చేస్తున్న పర్సన్ మాత్రం మస్తాన్ సాయి కాదు, ఆల్రెడీ తనకు మ్యారేజ్ అయిపోయింది అని చెప్తూ వస్తున్నారు. అసలు తను ఇప్పుడు ఒకప్పుడు కావాలనుకుంది, ఇప్పుడు తను వద్దు నాకు అసలు రాస్తానని మాట్లాడుతూ వస్తుంది. సో ఆల్రెడీ rj shekar basha గారు మాకు కొన్ని ప్రూఫ్స్ ఇచ్చారు కాబట్టి నేను ఇవన్నీ అడగడం జరిగింది ఇట్లాంటివి. సో ప్రజెంట్ అయితే తను rj shekar basha గారి గురించి తన లైఫ్లో గవి అండ్ ఇట్లా కొన్ని నేమ్స్ అయితే చెప్తూ వస్తున్నారనమాట. అవి కూడా విత్ ప్రూఫ్స్ మేము తొందరలోనే బయట పెడతాం, మేము మీడియా ముందు వస్తున్నాం. rj shekar basha వల్ల ఎవరైతే లాస్ అయ్యారో ఆ అమ్మాయిలందరూ ప్రజెంట్ మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అని మాట్లాడుతూ వస్తున్నారు. సో చూద్దాం ఇంకా ఏం జరుగుతుంది అనేది.